నమస్తే అండి, నేను rajak. శివరాత్రి వచ్చిందంటే కనుక తమిళనాడులోని ఈషా యోగా సెంటర్ ఏదైతే ఉందో సో అక్కడ వచ్చేసి భారీ స్థాయిలో జనం వెళ్తారనమాట. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివుని విగ్రహం ముందు సద్గురు డ్యాన్సులు కూడా వేస్తారు కదా, మన Cinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలా మందిని కూడా అక్కడ ఆహ్వానిస్తూ ఉంటారు. సో సద్గురుస్ వచ్చేసి ఈషా సెంటర్ యోగా సెంటర్ ఉంది కదా, ఆదిగురు Adiyogi status statue Adiyogi statue అయితే అక్కడ ఉందన్నమాట. అది చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఏం లేదు, శివుడి యొక్క స్టాచ్యూ చాలా పెద్దగా ఈ భాగం వరకు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఎప్పుడైతే శివరాత్రి జరుగుతుందో ఆ రోజున భారీ స్థాయిలో అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అనమాట. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ప్రపంచంలోని నలుమూలల నుంచి వస్తారన్నమాట. అయితే ఇలాంటిదే ఎగ్జాక్ట్గా యాజ్ it is ఉండే విధంగా అరవై అడుగుల ఎత్తు, వంద అడుగుల వెడల్పుతో ఇంచుమించు అంతే విధంగా ఉండే విధంగా మన రాష్ట్రంలో కూడా ఒక ఆదియోగి స్టా స్టాచ్యూని ఏర్పాటు చేశారని ఎంతమందికి తెలుసు? ఆదియోగి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఎంతమందికి తెలుసు? రేపు త్వరలో శివరాత్రి అయితే రాబోతుంది. ఇక్కడ నుంచి పొలోమని తమిళనాడుకో అక్కడికో ఇక్కడికి వెళ్ళడం కాదు, ముందు మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని మనం పాపులర్ చేసుకోవాలి. అది మతాల కులాల వర్గాలని పక్కన పెడదాం ఫస్ట్. కానీ ఏంటంటే మన రాష్ట్రంకి జనాభా ఎక్కువ రావాలి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ కావచ్చు, తెలుగు రాష్ట్రాల ఇన్ఫ్లుయెన్సెస్ అందరూ కూడా సో ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి విశిష్టతను మనం తెలియజేస్తే కనుక తప్పనిసరిగా ప్రపంచవ్యాప్తంగా కూడా మన ప్లేస్ కూడా, మన గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్లేస్ కూడా ఒక రికగ్నైజ్ చేయబడుతుంది. కాబట్టి అసలు దీనికి సంబంధించినటువంటి వివరాలు, విశేషాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. దీని మొత్తం వచ్చేసి అరవై అడుగుల ఎత్తు, వంద అడుగుల వెడల్పు ఆదియోగి విగ్రహం అనమాట. ఇది గోదావరి జిల్లాలో నిర్వహించడం జరిగింది. సో ఆదియోగి విగ్రహం అని పేరు చెప్పగానే మనకు వెంటనే తమిళనాడు, కర్ణాటకలోని విగ్రహాలు అయితే గుర్తొస్తాయి. ఎందుకంటే అది ఆదియోగి విగ్రహాలు అత్యంత ఎత్తులో పెద్దగా ఉండడం జరుగుతుంది. ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా చాలామంది భక్తులు దేశ నలుమూలల నుంచి కోయంబత్తూర్ ఆదియోగి విగ్రహం వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున శివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత పెద్దదైన ఆదియోగి విగ్రహ నిర్మాణం పూర్తయిపోయింది. మరికొన్ని రోజుల్లో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈ ఆదియోగి విగ్రహాన్ని అయితే ప్రారంభించేందుకు సన్నాహాలు చేయడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ద్వారపూడిలో ఆంధ్ర శబరిమలగా ప్రసిద్ధి చెందినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో ఆదియోగి అంటే జ్ఞానయోగి విగ్రహాన్ని శివరాత్రికి ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. భారతదేశంలో అతిపెద్ద ఆదియోగి విగ్రహాలు కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు, తమిళనాడు రాష్ట్రాల్లో కోయంబత్తూరులో నూట పన్నెండు అడుగులు ఎత్తైనవి ఉండగా, ఇక ద్వారంపూడి ద్వారపూడి అయ్యప్ప దేవాలయంలో అరవై అడుగుల ఎత్తు, వంద అడుగుల వెడల్పుతో మూడో అతిపెద్ద విగ్రహంగా రూపుదిద్దుకుంది. ఈ నెల ఇరవై ఆరున ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు విగ్రహం ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆదియోగి విగ్రహం వెనుక భాగంలో లోపలకు ప్రవేశ మార్గం కూడా ఉంటుంది. అందులో శివలింగం ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ధ్యానం చేసుకునేందుకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఆదియోగి విగ్రహానికి ఎదురుగా వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు నమస్కరిస్తున్నట్లు ఏర్పాటు చేశారు. విగ్రహానికి నలువైపులా అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి, కశ్యప మహ బ్రహ్మ ఋషి, భరద్వాజ మహర్షి, జమదగ్ని మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వాల్మీకి విగ్రహాలు ధ్యానం చేస్తున్నట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఆలయ ప్రాంగణంలో వినాయకుడు, కుమారస్వామి, అర్ధనారీశ్వర విగ్రహం, నటరాజ విగ్రహాలు, కృష్ణార్జులు, అనంతరం పద్మనాభస్వామి నంది విగ్రహాలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక కర్ణాటక రాష్ట్రంలో ఆదియోగి విగ్రహాన్ని దర్శించడానికి ఒక ఎవరైతే దీన్ని కన్స్ట్రక్షన్ చేయాలనుకున్న నిర్మించాలనుకున్నారో ఆయన అక్కడికి వెళ్ళారట. సో అలాంటి విగ్రహం ద్వారంపూడిలో కూడా అయ్యప్ప దేవ ఆలయంలో కూడా నెలకొల్పితే బాగుంటుందని చెప్పేసి అప్పుడు ఒక ఆలో ఆలోచన వచ్చింది. బిక్కవోలు మండలం కొమరిపాలానికి చెందినటువంటి శిల్పి కొల్లి వీరరాఘుతో చర్చించి విగ్రహం ఏర్పాటు చేయడానికి అంకురార్పణ అయితే చేశారట. దాతల సహకారంతో సుమారు నలభై లక్షల వ్యయంతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా సుందరీకరణ, విద్యుత్ వెలుగులు తదితర నిర్మాణాలు పనులు కూడా శరవేగంగా పూర్తి చేశామని చెప్పేసి ఎస్ఎల్ కనకరాజు కనకరాజు గురుస్వామి, ఈయన వచ్చేసి ఆలయ వ్యవస్థాపకుడు, ఈయన వచ్చేసి ద్వారపూడి, ఈయన ఏర్పాటు చేయించడం జరిగింది. ఇక కొల్లి వీరరాఘవ ఎవరైతే ఉన్నారో శిల్పి, సో ఆయన రియాక్ట్ అవుతూ ఈ విగ్రహం తయారీకి తొమ్మిది నెలలు పట్టింది. ఇందుకోసం పన్నెండు వందల బస్తాల సిమెంటు, ఐదు టన్నుల ఇనుము, ఏడు లారీల ఇసుక, రెండు లారీల కంకర, ఇరవై ఐదు వేల ఇటుకలను వాడాం. విగ్రహం ఏర్పాటు చేసే సమయంలో సిమెంట్లో నలుపు రంగు మెటీరియల్ కలిపాం. దీంతో ఈ విగ్రహం రంగు సుమారు పదిహేను సంవత్సరాల వరకు మారడం జరగదు, ఎటువంటి పగుళ్ళు రావడానికి కూడా ఆస్కారం లేదని చెప్పేసి కొల్లి వీరరాఘవ ఎవరైతే శిల్పి ఉన్నారో ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తానికి కోయంబత్తూరు, తమిళనాడు అక్కడ ఇక్కడ కాదు, మన రాష్ట్రంలో కూడా అరవై అడుగులు ఎత్తు, వంద అడుగులు వెడల్పుతో ఒక భారీ స్థాయి ఆదియోగి శివుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు. కాబట్టి అందరూ కూడా ముందు మన రాష్ట్రాన్ని సందర్శించండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభం కాబోతుందన్నమాట. కాబట్టి ఈ వార్త ఎక్కడ కూడా పెద్ద సర్క్యులేషన్లో లేదు, గుర్తుపెట్టుకోండి. ముందు మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన ప్రజలు అభివృద్ధి చెందాలి, తర్వాత తమిళనాడు వెళ్ళొచ్చు. ముందు మన రాష్ట్రంలో మనం చూడొద్దాం. కాబట్టి అందరూ కూడా ఈ విగ్రహాన్ని సందర్శించి వాళ్ళకి ఒక సపోర్ట్గా ఉండండి. మన రాష్ట్రంలో కూడా అతిపెద్ద విగ్రహాలు ఏర్పాటు చేయడం కారణంగా మనకు కూడా టూరిజం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది చాలా శుభ పరిణామం.